నెక్స్ట్ సత్యపూర్ణ ప్లీజ్ సత్యపూర్ణు భావన్యోత్వ్యో వ్యక్తో వ్యక్తో వ్యక్తాత్ వ్యక్తన య సర్వేషు భూతేషు యా ససాసారేశు భూతిశు నశయట్సు నవనశయటే నశయట్సు నవనశయటే మనిండి ఆందారి ಆ ಅವ್ಯಕ್ತಕ್ಕಿಂತಲೂ ಕೂಡ ಅತಿ ಶ್ರೇಷ್ಠವಾದ ಇನ್ನೊಂದು ಅರ್ಥಾತ್ ವಿಲಕ್ಷಣವಾದ ಯಾವ ಸನಾತನ ಅವ್ಯಕ್ತ ಭಾವವಾಗಿದೆಯೋ ಆ ಪರಮ ದಿವ್ಯ ಪುರುಷನು ಎಲ್ಲಾ ಭೂತಗಳು ನಷ್ಟವಾದರೂ ನಾಶವಾಗುವುದಿಲ್ಲ ನೀನು ನಾಶವಾಗದಿಲ್ಲ ನಾಶವಾಗದವೇ ಓನ್ಲಿ ಸತಿಪೂರ್ಣ ನೀನು ನೀನು ಯುವರ್ ಪರ್ಮನೆಂಟ್ ಪರ್ಮನೆಂಟ್ ಶಾಶ್ವತಂ bliss hmm? yes nice oh, in English yes, transcendental to this manifest and unmanifest creation, there is yet another manifest eternal dimension the realm. The <laughs> ెంట్ దట్ ఇస్ దట్ ఈస్ట్ పర్సన్ ఫ్రమ్ స్టూడెంట్స్ ఆర్ పేరెంట్స్ ఈ ఇరవయ శ్లోకంలో అనన్యమైనటువంటి అర్థాన్ని తెలుసుకునే తెలియకనే తెలుసుకునే అవకాశం కల్పించారు పది మంది సంతోషం అమ్మ ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా ఓకే రైట్ అమ్మ మంగళం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయనాత్మే సర్వసరణ్యాయ సాధు మంగళం సద్గురు చరణం సద్గురుచరణం హరణం జై సద్గురు జయ హరి